అందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. లలితా సహస్రనామం యొక్క తత్వ విచారణలో భాగంగా Navavidrum Bimbashreenyakkari Radhanachhada గురించి తెలుసుకుందాము. ఇక తర్వాత నామము శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తి ద్వయోజ్వల. చూడండి, ఆ నామమే ఇప్పటిదాకా చూడండి, తారాకాంతి తిరస్కారి, పద్మరాగమణులు, నక్షత్రాలు, దొండపండు, పగడము ఇలా చెప్పుకుంటూ వచ్చారు. ఇక్కడికి వచ్చేసరికి చూడండి ఎలాంటి ఉపమానం లేదు.
ఉపమానాలు లేవిక.
చూడండి, శుద్ధ విద్య మొదలే.
ఆహాహా.
శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తి ద్వయోజ్వల.
శుద్ధంగా.
ఇక్కడ మన పళ్ళు ద్విజపంక్తి, అమ్మవారి యొక్క చిరునవ్వు, దంతముల యొక్క గురించి చెప్తున్నారు ఇక్కడ, నవ్వు గురించి.
ఉమ్.
ఎలా ఉంది శుద్ధ విద్య? శుద్ధ విద్యలో ప్రసిద్ధిగాంచిన విద్య ఏంటి? షోడశీ విద్య, అమ్మవారి యొక్క శ్రీ విద్య.
షోడశి
అందుకే ఎలా మొదలైంది? శుద్ధ విద్య. ఏ మరి శుద్ధ విద్య అంటే శుద్ధము అంటే తెల్లగా ఉండేటటువంటిది. మరి తెల్లగా ఉండేది పాలతో పోల్చొచ్చు, లేకపోతే జాజి పువ్వులు మల్లెపూలు వీటితో పోల్చొచ్చుగా. మరి వీటి ఎక్కడా ఉపమానాలు లేవు. చూడండి, ఉండడం ఏముంది? శుద్ధ విద్య. మళ్ళీ తర్వాత ఏంటి? అంకురము, శుద్ధ విద్యాంకుర.
అంకుర.
చూసారా? మళ్ళీ చూడండి, ద్విజ.
ఉమ్.
ద్విజ అంటే రెండు పళ్ళకి ద్విజకి, మన మన పళ్ళకి ద్విజనామానికి అవినాభావ సంబంధం ఉంది.
రెండు. అవును, మనకి రెండు కదా, పై దంతాలు కింద దంతాలు.
ద్విజము ఇంకోటి కూడా ఉంది, చెప్తాను.
ద్విజము.
ఇక్కడ మళ్ళీ ఒక నామం అర్థం చెప్పుకుంటే శుద్ధ విద్య, శుద్ధ విద్య ఎందు ప్రసిద్ధిగాంచిన శ్రీ షోడశాక్షరి విద్య యొక్క అంకుర, అంకుర ఆకార, శుద్ధ విద్యాంకుర ఆకార.
అంకుర ఆకార.
అంకురము అంటే మొలక, ఆకార మొక్కల రూపమైన.
అవును
ఇప్పుడు అంకురము అంటే మొలిచిందేంటి?
అవును.
మొక్క, దాని రూపం.
ఉమ్.
అంకురం అంటే విత్తనంలోంచి మొలకొచ్చిందంటే చెట్టు అనే కదా.
ఆహాహాహా. మొలక వచ్చింది, చిన్న మొలక కదా.
ఆకార ఇక్కడేంటి? మొక్కల రూపమైన ద్విజ దంతముల యొక్క పంక్తి
ఆహాహా.
ఎలా ఉంది? ఉజ్వల, ఉజ్వల రెండి రెండిటిచే ప్రకాశించేటటు. ద్వయము, ద్విజ అంటే రెండు కదా, రెండిటిటే ప్రకాశించేటటువంటిది.
అవునవును.
ఇక్కడ మళ్ళీ చెప్పుకుందాం, చాలా ఉందండి నామంలో తెలుసుకోవాల్సింది.
ఉమ్.
అమ్మ యొక్క షోడశి విద్య అంతా ఈ శ్లోకంలో ఉంది.
ఉమ్.
ఎన్ని అక్షరాలు ఉన్నాయి అసలు, ఎన్ని ఉన్నాయి చూడండి. ఎందుకు నేను తప్పు చదవకూడదు స్తోత్రాలు అనేవి?
మన సామాన్య భాషలో నేను చెప్తాను.
చెప్పండి.
మనకి లలిత సహస్రనామం ఏ ఛందస్సులో తెలుపబడింది?
అనుష్టుప్ ఛందస్సు.
అనుష్టుప్ ఛందస్సుకు అక్షరాలు ఎన్నంటే తెలుసా మీకు?
ముప్పై రెండు అంటారు.
ముప్పై రెండు. ఇక్కడ మన పళ్ళు ఎన్నండి?
ముప్పై రెండు.
ముప్పై రెండు. పై దంతములెన్ని, కింద దంతములెన్ని?
పదహారు. పదహారు.
మనం చదివేటప్పుడు కూడా ఎలా చదువుతాం? ఎనిమిది ప్లస్ ఎనిమిది కింద చదువుతాం. ఎనిమిది ప్లస్ ఎనిమిది ఎంత? పదహారు.
పదహారు.
చూడండి, శ్రీమాత శ్రీ మహారాజ్ఞి ఎక్కడికైంది? ఎనిమిది.
శ్రీమత్ సింహాసనేశ్వరి ఎనిమిది.
శ్రీమత్సింహాసనేశ్వరి అదొక ఎనిమిది అయింది. ఎనిమిది ఎనిమిది పదహారు, పదహారు పదహారు ముప్పై రెండు.
పదహారు. ముప్పై రెండు.
ఇప్పుడు మనం తప్పు చదివామనుకోండి, ముప్పై రెండు అక్షరాలు కరెక్ట్గా ఉండాలి. ముప్పై రెండు పళ్ళేగా మనకు ఉండాల్సింది.
అవును కదా,
ఒక పన్ను ఎక్స్ట్రా ఇరికిచ్చినా ఎక్కువ వచ్చినా వెంటనే ఏం చేస్తాం? తీయించేస్తాం.
తీయించేస్తాం. కరెక్ట్ అండి. ముప్పై రెండు.
ఒక పన్ను లేదనుకోండి ముప్పై రెండులో ఎంత అసహ్యంగా ఉంటుంది.
అవునండి.
ఈవేళ పారాయణలో మనం చేస్తున్న తప్పులు ఇవే.
ఓ, లేనిది పెట్టకూడదు, ఉన్నది లేకూడదు.
లేనిది పెడుతున్నారు. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత. జాకి దీర్ఘం ఎక్కడుంది? జాకి దీర్ఘం పెట్టామంటే కింద పదహారు పళ్ళు కాస్త పదిహేడు పళ్ళు అయ్యాయా? అష్టమీ చంద్ర విభ్రాజ అంటారు అని ఆపేసి తర్వాత దళిక స్థల శోభిత.
శోభిత
మరి జాకి దీర్ఘం లేదే, జా ప్లస్ ఆ కలిపితే కదా జా.
ఆ కలిసేసింది ఇక. కరెక్ట్ అండి.
అప్పుడేమైంది? మనకి కింద ఉండాల్సిన పదహారు పళ్ళు కాస్త అప్పుడు దీని ఛందస్సుతో పోల్చుకుంటే ముప్పై రెండు అక్షరాల ఛందస్సు ముప్పై మూడు అక్షరాలు అయింది.
ఇంకోటి పదిహేడు అయిపోద్ది.
చూసారా? ఈ జాకి దీర్ఘం పెట్టడం వల్ల కింద ఉండే అక్షరాలు పదహారు పదిహేడు అయ్యాయా?
అవును,
పైన పదహారు కింద పదిహేడు కలిపితే అనుష్టుప్ ఛందస్సు ముప్పై రెండు అక్షరాలు.
ముప్పై మూడు.
ఎన్ని అక్షరాలు చేసాము?
ఇంకో టెస్ట్ ఇంకో టెస్ట్ అయిపోయింది.
ముప్పై మూడు. చూసారా ఎంత ఉచ్చారణ దోషమా? ఛందస్సునంతా కూడా మనం తప్పు చదివామా లేదా?
ఇంత వివరంగా ఎక్కడా చెప్పలేదండి.
ఇది అంటే అమ్మ యొక్క దంతములు చూడండి. అందుకే శుద్ధ విద్య అంకురాకార ద్విజపంక్తి ద్వయోజ్వల. పళ్ళు లేకపోతే ఏ నామమైనా ఉచ్చరించగలమా?
అబ్బే లేదు కదండి, తుసిపోద్ది కదా, వాక్ రాదు.
అది ఇప్పుడు ఒక పన్ను లేదనుకోండి తొసిపోతే అసహ్యంగా ఉంటుంది. సరే, ఇప్పుడు లేనిది చెప్పారు, ఉన్నది తీసేశారు అనుకోండి,
ఉన్నది తీయకూడదు. మన పేరు ఎలా పలుకుతామో అలాగే పలకాలి. ఆ పేరులో ఉన్న దీర్ఘాన్నో దేన్నో తీసేస్తే పలకం కదా అసలు, అది నామం అవ్వదు కదండి.
తీసేస్తే ఎట్లా?
అప్పుడేమవుతుంది, పదహారు కాస్త పదిహేను అవుతాయి.
పదిహేను అవుతాయి. హ్మ్.
ఒక అక్షరం తీసేయడం వల్ల ఈ పదహారు అక్షరాలు కాస్త పదిహేను అక్షరాలు అయ్యి మళ్ళీ అప్పుడు ఛందస్సు లోపం వస్తుంది.
హ్మ్. లోపం వస్తుంది.
ఛందస్సు అంటే నేను ఒకసారి చెప్పాను, వేద పురుషుడు యొక్క పాదముల నుంచి ఉద్భవించింది ఛందస్సు.
హ్మ్.
ఉద్భవించినప్పుడు ఛందస్సు, చంద్రుడు అంటే మన మనస్సు మీద ప్రభావం చూపిస్తుంది పారాయణ. చూడండి, ఒక శ్లోకం విన్నా ఒక స్తోత్రం విన్నా మనస్సు హాయిగా ఉంటుందా లేదా?
అవునండి. హ్మ్.
చంద్రమా మనసో జాతః, మన మనఃకారకుడు చంద్రుడు. ఛందస్సు అంటే చంద్రుడికి, ఆ చంద్రుడితో సంబంధం కలిగినది
మనం పారాయణ చేసుకొని, పూజ చేసుకొని, దేవుడి మందిరంలోంచి బయటికి రాగానే ఎంతో అసలు ఆనందం తన్మయమైపోతూ ఉంటాం.
అయిపోతూ ఉంటుంది కదా,
ఎంతో శాంతిగా, మనశ్శాంతిగా చాలా ఆనందంగా ఉంటుందండి.
ఉంటుంది. తప్పులు చదవకూడదు అంటే ఎప్పుడు ఎప్పుడో ఎప్పుడో ఒకసారి మా స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నాం, ఒక ఏడాది, రెండేళ్ళు, మూడేళ్ళు, నాలుగేళ్ళు, పోనీ ఐదు సంవత్సరాలు తప్పులు చదువుతూనే ఉన్నాం. ఆరో సంవత్సరం వచ్చేసరికైనా మనం కరెక్ట్ చేసుకోకపోతే ఎలాగా? లేని అక్షరాలు పెట్టకండి, ఉన్న అక్షరాలు తీసేయకండి.
అక్షరాలు తీయకండి.
మన దంతాలకు ముప్పై రెండు ఎలా ఉన్నాయో అనుష్టుప్ ఛందస్సుకి ముప్పై రెండు అక్షరాలు, పైన పదహారు కింద పదహారు. ఇది మళ్ళీ ఇంకో విషయం చెప్తాను నేను.
చెప్పండి.
పైన శివుడు, కింద శక్తి. ఏదైనా కూడా మనకి ఎన్ని డిగ్రీలు మొత్తం?
మూడు వందల అరవై డిగ్రీలు.
మూడు వందల అరవై డిగ్రీలు. లలితా సహస్రనామంలో ఎన్ని శ్లోకాలు?
నూట ఎనభై రెండు.
నూట ఎనభై రెండో శ్లోకాలు అవన్నీ నూట ఎనభై శ్లోకాలు.
రెండు ఆ, ఎనభై ఉమ్.
నూట ఎనభై శ్లోకాలు పగలు ammavaru, నూట ఎనభై రాత్రి.
మూడు వందల అరవై.
అమ్మవారికి సంబంధించిన పగలు ఉంది కాబట్టే సగం నూట ఎనభై కాబట్టే లలితా సహస్రనామంలో నూట ఎనభై శ్లోకాలు ఉంటాయి. మొత్తం మూడు వందల అరవై డిగ్రీల్లో సృష్టిలో ఆ సృష్టికి కారణమైన ఆ యొక్క మాతాపితరుల యొక్క ఒక రోజంతా పగలంతా అమ్మ, మధ్యాహ్నం అంతా లయమైపోతున్న కొద్దీ శివుడు
చీకటి అంటే లయము.
లయం. ఇక్కడ అదే కదా, ఈ ముప్పై రెండులో కూడా ఒక్కొక్క అక్షరానికి రెండు రేకులు ఉంటాయి.
ఉమ్.
ముప్పై రెండు పదహారు స్వామి, పదహారు తల్లి
అంటే మన దంతాల్లో అంత గూఢార్థం ఉంది.
ఉందండి.
ఎంత ఆశ్చర్యం అండి.
అందుకే సాధ్యమైనంత వరకు ఇదివరకమ్మా పోనీ మా అప్పుడో మీ అప్పుడో చిన్నప్పుడో గురువుని ఆశ్రయించాలి, వారి దగ్గరికి వెళ్ళాలి, సాధన చేయాలి, ఇదంతా ఉండేది.
ఉమ్.
ఇప్పుడు చక్కగా నేర్పే గురువులు అవైలబుల్గా ఉంటున్నారు.
అవునండి. ఆ రోజులకి ఈ రోజులకి చాలా తేడా ఉంది.
చక్క అంటే దానివల్ల కూడా పెను ప్రమాదం వస్తుందమ్మా. ఈ నేర్పడం ఎక్కువైనందువల్ల విద్య లోకువైపోతుంది.
ఈజీగా దొరకడం వల్ల, ఏదైనా అంతే కదా మనకి, ఈజీగా లభించడం వల్ల, గురువులు కూడా ఈజీగా దొరకడం వల్ల విద్య చాలా లోకువైపోతుంది.
విలువ తెలియదు.
ఇది గ్రహించాల్సిన విషయం. అంతే బాధపడాల్సిన విషయం, అంతే ఆనందపడవలసిన విషయం కూడా. ప్రతి ఒక్కరికి నేర్చుకునే సదుపాయం ఉంటుంది. ప్రతి ఒక్క
ఏమండి, అవకాశం వస్తుంది, ఉపయోగించుకుంటాం అనేది ఎవరిది వారి వారిది.
వారిది. అందుకే అంటున్నాను, చక్కగా తప్పులు లేకుండా నేర్చుకుని చదివితే స్తోత్రం అనేది అంత తప్పు చక్కగా చదవడం నేర్చుకున్నారనుకోండి, ఆ మాధుర్యం మీరే పొందగలుగుతారు. ఏదో మాలాంటి వాళ్ళు ఏదో ఇక్కడ కూర్చుని చెప్పడం కానీ, తప్పులు లేకుండా కనుక ఒక స్తోత్రాన్ని చదవగలిగితే ఆ మాధుర్యాన్ని మీరే పొందుతారు,
పుణ్యము ఆటోమేటిక్గా వచ్చేస్తుంది, అది మనకి కనపడదు, ఈ మాధుర్యం ఆస్వాదిస్తాం.
వచ్చేస్తుంది. అది అసలు అందుకే ఇక్కడ శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంక్తి ద్వయోజ్వల.
దయచల
ఇక్కడ మళ్ళీ చెప్పాను కదా, ద్విజ పంక్తి ద్వయోజ్వల, పంక్తి దంతముల యొక్క పంక్తి, ద్విజము అంటే రెండు. ఇక్కడ ఇంకా ఉంది ద్విజ గురించి చెప్పుకోవడంలో, ఇంకా ముందుకు వెళుతూ చెప్పుకుందాము. ఇక్కడ మూలాధార చక్రము నుండి ఊర్ధ్వముఖమైనటువంటి శ్రీ విద్య అనే శుద్ధ విద్య యొక్క శబ్ద బ్రహ్మరూపము ఈ నామ రూపము.
శబ్ద బ్రహ్మ రూపము
ఈ నామం శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంక్తి ద్వయోజ్వల అంటే చూడండి, ఇది వాక్కుకు సంబంధించిన ఆ యొక్క స్టాంజా. ఈ వాక్యం ఏదైతే ఉంది, స్టాంజా ఏదైతే ఉందో వాక్కుకు సంబంధించినది,
అంటే నాభి దగ్గర నుంచి వస్తుంది, మూలాధారం నుంచి.
మూలాధారం నుంచి వస్తుంది. వాక్ ఎక్కడి నుంచి మొదలవుతుంది తెలుసా అమ్మా? మూలాధారం నుంచి మొదలవుతుంది. అందుకే పర, పశ్యంతి, మధ్యమ, వైఖరి అని నాలుగు ఉంటాయి వాక్కుకి. పర, పశ్యంతి, మధ్యమ, వైఖరి. పరావాక్కు మూలాధార వాగ్దశలు అన్నమాట ఈ నాలుగు వాక్ యొక్క దశలు. అలాగే బీజము వలె ఉబ్బుట, అక్కడ బీజం మొదలవుతుంది, ఒక అక్షరం మొదలవుతుంది. బీజం అంటే అక్షరం గుర్తుపెట్టుకోండి. ఇక రెండవది స్ఫుటమగుట, ఆ బీజానికి ఒక రూపం వస్తుంది. తర్వాత ముకుళించి దళద్వయమగుట, ముడుచుకుని రెండు అవుతుంది,
ముడుచుకొని రెండు ఎట్లా అవుతుందండి?
రెండు అవుతుంది అంటే కొంచెం ఇప్పుడు బీజంలో అంకురం ఏర్పడిన తర్వాత కొద్ది కొద్దిగా వస్తూ ఉంటుంది కదమ్మా. వికసించగానే రెండు వస్తాయా రావా?
మొలక
మొలకలు రెండు వస్తాయా రావా? ఇక మూడవ దశ రెండు రెండు వచ్చాయి.
మొలకలు వస్తాయి,
తర్వాత వికసించుట, వికసించుట అంటే వాక్కు బయటకు వచ్చేసింది, మొదలయ్యింది, చిన్న కాడలాగా మొగ్గలాగా వేసింది, ఆ మొగ్గలు మళ్ళీ రెండయ్యాయి, మళ్ళీ వికసించాయి.
వాక్కు బయటకు వచ్చేసింది.
ఇవి నాలుగు వాగ్దశలు.
నాలుగు వాగ్దశలు.
వాగ్దశలు పరా, పశ్యంతి, మధ్యమ, వైఖరి.
సాధారణంగా అందరూ అనుకునేది నాభి నుంచి పలుకుతున్నాం అనుకుంటున్నాం, కానీ మూలాధారం నుంచే పలకత వాక్కు మొదలవుద్ది.
కాదు, మూలాధారం నుంచి వాక్కు మొదలవుతుంది, వాక్కు మొదలవుతుంది. అంటే ఇక్కడ ఇంకా ఇంకా బాగా చెప్పుకున్నాను చూడండి. దంతములు కింద పదహారు, పైన పదహారు. ఈ దంత నేను చెప్పానుగా, ఈ దంత పంక్తిని ఒక దంత పంక్తిని శివరూపంగా, ఒక దంత పంక్తిని శక్తి రూపంగా చెప్పుకుంటాము. ఇలా చెప్పుకున్నప్పుడు ఇక్కడ ఏం చెప్తున్నారు? శ్రీ విద్యలో ముఖ్యమైన వాగ్విలాసం గురించి చెప్తున్నారు. శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంక్తి ద్వయోజ్వల. ద్విజులు అంటే ఎవరు అంటే రెండు జన్మలు ఎత్తినవారు.
రెండు జన్మలు.
ఇప్పుడు పళ్ళు కూడా చూడండి, పుట్టినప్పుడు పుట్టినప్పుడు బాల్యంలో వచ్చి ఊడిపోయి మళ్ళీ వస్తాయి.
అవును, ఒకసారి ఊడిపోద్ది బాల్యంలో. అవునండి.
అందుకే దంతములని ద్విజ అంటారు. ద్విజ అంటే రెండు.
అవును, ఏమీ ఊడవు శరీరంలో, జుట్టు ఊడుతూ ఉంటుంది కానీ
చెవులు ఒక్కటే మనం చనిపోయేదాకా పెరుగుతాయట, దంతములు మాత్రం ఊడిపోయి మళ్ళీ వస్తాయి, పెరుగుతూ ఉంటాయటండి.
అంటే చెవులు పెరుగుతూ ఉంటాయంటారా?
ఎక్కడో చదివాను నేను ఒక మ్యాగజైన్లో.
మరి ఇన్నే ఒక డెబ్బై ఏళ్ళు వచ్చేసింది అనుకోండి, పెద్ద చెవులు అయిపోవు
అవ్వవు అంతండి, ఎంతో ఒక గోరంత కూడా కాదు, ఎంతో పెరుగుతూ ఉంటాయి అంతే.
గోరంతా.
ఒక చోట చదివాను నేను. పళ్ళు కూడా ఏంటి, ద్విజ అంటే రెండు దశలు. చిన్నప్పుడు వచ్చి, పుట్టినప్పుడు దా వచ్చి బాల బాగా ఉంటాయి కదా, ఏంటవి బాల బాలపళ్ళు, పాలపళ్ళు పాలపళ్ళు ఊడిపోయి అసలు పళ్ళు వస్తాయా?
బాలపళ్ళు, పాల పాల పళ్ళు వస్తాయి అంతే, కరెక్టేనండి.
మన రెండు జన్మలు ఎత్తేయా లేదా పళ్ళు?
పాల
బాలపళ్ళు ఊడిపోయి రెండు పళ్ళు వస్తున్నాయి ఇక్కడ. అందుకే ద్విజ పంక్తి.
ద్విజ పంక్తి
ఇక్కడ ఏంటి, అందుకే ఈ నామాలన్నీ కూడా అనుష్టుప్ ఛందస్సుతో కూడుకుని ఉన్నాయి. అందుకే ఇక్కడ ఏం చెప్తున్నారు, ఛందస్సు చాలా ముఖ్యం. శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంక్తి ద్వయోజల పళ్ళు ముప్పై రెండు, ఛందస్సులో అక్షరాలు ముప్పై రెండు లలితా సహస్రనామంలో. అందుకే ముందు చదువుకుంటాంగా, వశిన్యాది వాగ్దేవత ఋషయ అనుష్టుప్ ఛంద. మళ్ళీ ఎవరి గురించి? శ్రీ లలితా త్రిపుర సుందరి పరాభట్టారికా దేవత. సరే, అంటే అక్కడ ఎందుకు రాశారు మరి వశిన్యాది వాగ్దేవతలు అనుష్టుప్ ఛందస్సులో ఎందుకు రాశారు? ఆ రాసినప్పుడు ఆ రాసింది రాసినట్టు ఇప్పుడు నా పేరండి శివకామేశ్వరి అని మా గురువు నామధేయం చేశారు. నేను కామేశ్వరి శివ అని పెట్టుకుంటే ఎలా? ఆ ఛందస్సుని నేను ఎలా ఉందో అలాగే తీసుకెళ్ళాలి కదా నా నామాన్ని.
కుదరదు కదా. అవునవును
ఇప్పుడు వారు ఎలా అందించారో గురువులు అలాగే దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. నా ఇష్టం వచ్చినట్టు చదువుతానంటే మాత్రం తప్పు.
అవునవును, తప్పు.
ఇక్కడ అదే చెప్తున్నారు. ఎందుకంటే ఇది శుద్ధ విద్య, బ్రహ్మ విద్య. ఈ శ్రీ విద్య, లలితా సహస్రనామం అంతా శ్రీ విద్య గురించే. శ్రీ విద్య ఎలా నేర్చుకోవాలనే దాని గురించే. లలితా సహస్రనామం అంటే అమ్మకున్న వెయ్యి నామాలు కాదు, శ్రీ విద్య గురించి.
ఇక్కడ సహస్రము అంటే అనంతవాచి, చాలా నామాలని అర్థం. సహస్రం అంటే వెయ్యని కాదు అక్కడ.
అవును, అనేకమని చెప్పారు.
సహస్రం అంటే అనంతవాచి, అనేకము, అనేకమైనవి, అనేకమైన నామాలు.
అనంతవాచి అనేకము,
అందుకే శ్రీమాత అని చెప్పుకున్నప్పుడు ఎన్ని చెప్పుకున్నాం మనం?
అవునండి,
ఇప్పుడు శుద్ధ విద్యాంకురాకారాల్లోంచి ఎంత రహస్యం ఉంది.
చాలా చాలా రహస్యం ఉందండి.
అందుకే ఇది రహస్యనామ స్తోత్రం. అందుకని చక్కగా అమ్మ గురుముఖతగా నన్ను మీరందరూ సోదరీమణులందరూ కోప్పడ్డా పర్వాలేదు, చక్కగా రాగయుక్తంగా, రాగయుక్తంగా కంటే కూడా ఛందోబద్ధంగా నేర్చుకొని ఆ యొక్క పారాయణ చేసి అమ్మవారి కృపకి పాత్రులు కాగలరు. ఏదో వచ్చామా హడావిడిగా పది నిమిషాలు సహస్రనామం అప్పచెప్పామా కాకుండా, ఇది నేను చెప్పింది కాదు. ఇక్కడ చూసాంగా శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంక్తి ద్వయోజ్వల. ద్విజ అంటే రెండు. ఇక్కడ ఏంటి పై వరుసలో ఎనిమిది పళ్ళు గట్టిగా ఇరువైపులా ఉంటాయి. ఇక్కడ ఎనిమిది, ఇక్కడ ఎనిమిది, పదహారు, ఇటు ఎనిమిది, ఇటు ఎనిమిది.
దంతాలు.
చూడండి చెప్పానుగా నామాలు ఎనిమిది ప్లస్ ఎనిమిది కింద విభజించి చదువుతాం మనం. అలాగే ఇక్కడ ఏం చెప్తున్నారు ద్విజ, ఇంకా మనం చెప్పుకుంటూ వెళ్తే ద్విజ అని చెప్పాను నేను. ద్విజ అంటే రెండు జన్మలు అనుకోండి. ద్విజ అంటే ఇక్కడ ఇద్దరు వస్తారు. అమ్మవారి యొక్క ఉపాసనలో ఉన్నవారు ఉపాసన తీసుకోకముందు, తీసుకున్న తర్వాత,
తీసుకోక ముందు, తీసుకున్న తర్వాత.
తీసుకున్న తర్వాత వీరిని కూడా ద్విజులు అంటారు.
అవును కదా,
సాధన తీసుకోకముందు, తీసుకున్న తర్వాత
పుట్టగానే పెట్టిన పేరు వేరవుద్ది, దీక్షానామం వేరు, రెండు రకాలు కదా మరి.
దీక్షానామాలు వేరు వేరు వస్తుంది. అలాగే వేద పండితులకు కూడా ద్విజులు.
వేద పండితులు కూడా
వేద పండితులు కూడా వాళ్ళకి ఉపనయన సంస్కారం ఉంటుంది కదా,
ఆహాహాహా.
వేద పండితులకు కూడా
ద్విజులు.
ద్విజులు అని పేరు. దీని గురించి ఇంకొక ఎపిసోడ్లో తెలుసుకుందాము. స్వస్తి శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.